నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మోడల్ పాఠశాలలో ఘనంగా తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని ఆదర్శ పాఠశాల నందు శనివారం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉష మరియు పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, సీఐ వెంకటేశ్వర్లు మరియు కూటమి నాయకులు హాజరయ్యారు. ముందుగా ముఖ్య అతిథులుగా పాఠశాల సిబ్బంది, విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. అనంతరం జిల్లా పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ మాట్లాడుతూ విద్యార్థులకు మంచి చదువు నేర్చుకోవాలంటే ఉపాధ్యాయులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించి సమయం కేటాయించాలని, ప్రస్తుతం సమాజంలో సాంకేతిక పరిజ్ఞానం విపరీతంగా పెరగడం వల్ల మానవ విలువలు బాగా లోపించాయన్నారు. ముఖ్యంగా సమాజంలో మొబైల్ను విపరీతంగా వాడకం వల్ల మనిషికి మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుందన్నారు. కాబట్టి మీ పిల్లలను జాగ్రత్తగా గమనించుకొని సక్రమమైన మార్గంలో నడపాలంటే తల్లిదండ్రులు తమ బాధ్యతలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గుత్తి మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతకుముందు సంవత్సరము ఆరుగురు క్వాలిఫై అయ్యారు. అంతకుముందు సంవత్సరము 13 మంది క్వాలిఫై అయ్యారు. సో ఈ రకంగా
ఏమి ఇక్కడున్న విద్యా కమిటీ
మీ యొక్క పాస్వర్డ్ కానీ లేకపోతే ఓటీపీలు కానీ ఏదో నెంబర్ వస్తుంది, ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పడం కానీ ఇలాంటివి చేయదండి. ఇది పాతకాలం స్టోరీ. ఇప్పుడు అలా మోసాలు ఎవరు చేయడం లేదు. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎలా మోసాలు చేస్తున్నారు? ఇప్పుడు నేను యూనిఫామ్లో మీ దగ్గరికి వచ్చాను, నేను గుత్తి సిఏ మీకు మేడం అని చెప్పారు, మీరు గుత్తి సిఏ మాట్లాడాలని అనుకుంటాను. అదే నేను ఒక వీడియో కాల్లో వస్తా, ఇట్లా యూనిఫామ్ వేసుకుంటాడు, ఇంకోటి ఎవడో వేసుకుంటాడు, గుత్తి సీఐని మాట్లాడుతున్నానని మీ తండ్రికో మీ తల్లికో ఫోన్ చేస్తారు. ఏమనుకుంటారు మీరు? పోలీస్ యూనిఫామ్ ఉన్నాడు, వెనకాల పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కనపడుతూ ఉంటుంది, గుత్తి సీఐ మాట్లాడామని చెప్పండి అంటాం. మీ పైన ఇక్కడ బాంబేలోనో ఢిల్లీలోనో రైడ్ చేస్తే అక్కడ కొన్ని సిమ్ కార్డ్స్ దొరికినాయి, ఆ సిమ్ కార్డుకు మీ ఆధార్ కార్డు లింక్ అయింది, తర్వాత ఆ సిమ్ కార్డు ద్వారా బాంబ్స్, తర్వాత ఏదో ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్, లేకపోతే ఆడవాళ్ళకి రాంగ్ మెసేజ్లు, ఫోటోలు పంపించినారు, మీ పైన కేసు అయింది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని భయపడిస్తారు. చాలా మంది ఏమంటారు, కొంత ధైర్యం ఉన్న వాళ్ళు పొరాన్ని గుర్తుపడి చేసుకోమని చెప్తారు. చాలా మంది ఏం చేస్తారు, పోలీస్ యూనిఫామ్ కనపడుతుంటారు, వెనక CBI, Central Bureau of Investigation, లేకపోతే మిమ్మల్ని ఎక్స్ప్లోజివ్స్ ఏమైనా టెర్రరిస్ట్, మీరు టెర్రరిస్ట్ కేసులో అరెస్ట్ చేస్తాము అట్లా ఇట్లా అని భయపడించి బీభత్సంగా డబ్బులు దోచుకుంటున్నారు. మన దగ్గర గుత్తిలో జరిగిన సంఘటన కూడా అలాంటి సంఘటనే. దీంట్లో ఒక ఫన్నీ స్టోరీ ఏంటంటే, నిజంగానే ఇప్పుడున్న ఈ టెక్నాలజీలో ఇప్పుడు నేను చెప్పిన ఎవరు ఫోన్ నమ్మద్దండి, ఎవరు కూడా మీకు ఫోన్ చేయరు. అర్థం చేసుకోవాల్సిన అంశాలు. ఇప్పుడు ఈ మధ్యనే గుత్తిలో పోలీస్ స్టేషన్కు ఒక విచిత్రమైన సమస్య నా దగ్గరికి వస్తే, నేను సీఈగా కాకుండా నాకు కూడా పిల్లలు ఉన్నారని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇన్స్టాగ్రామ్ అనేది 9th class పిల్లలకి, 8th class పిల్లలకి, 10th class పిల్లలకి ఇన్స్టాగ్రామ్ అవసరం లేదు. సో చాలా మంది ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ పెట్టుకుంటారు పేరెంట్స్కి తెలియకుండా. రీసెంట్గా చూస్తే ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినారు, ఎవడో తెలీదు, వాడు ఉండేది తిరుపతిలో, ఇక్కడ ఉన్న అమ్మాయి గుత్తి అమ్మాయి. ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తూ చాట్ చేస్తూ వన్ ఫైన్ డే ఈ అమ్మాయి వాళ్ళతో పాటు వెళ్ళిపోవాలని ట్రై చేయడము, మళ్ళీ వెంటనే మా దృష్టికి రావడం, దాన్ని పట్టుకుని కంట్రోల్ చేయడము, చూస్తే ఇన్స్టాగ్రామ్. సో తల్లిదండ్రులు మీరు ఏదో ఆనందంగా ఉండాలి, ఏదో సెల్ ఫోన్లో కాసేపు చూసి ఏదో బొమ్మలు చూస్తూ ఏదైనా ఆనందం కలిగేటి ఏదైనా చూడాలని చెప్పి తల్లిదండ్రులు మీకు సెల్ ఫోన్లు ఇస్తూ ఉంటే మీరు దాన్ని కంప్లీట్గా మిస్యూజ్ చేసేసి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్, ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి మీ తల్లిదండ్రులు ఎవరికి కూడా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్నదో లేదో తెలియదు నాకు. చాలా మందికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉండవు. గుత్తి ఆర్ఎస్లో కానీ గుత్తిలో కానీ చాలా మంది చూస్తే ఎక్కడ ఏ సమస్య, పిల్లల సమస్య గుత్తి పోలీస్ స్టేషన్ కంటూ వచ్చిందంటే దానికి ప్రధాన కారణం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉండడం. సో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇంత చిన్న పిల్లలకు అసలు ఎందుకు పెట్టుకుంటున్నారు ఇన్స్టాగ్రామ్ అకౌంట్? ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పెట్టుకుని ఏం చేయాలనుకుంటున్నారు? ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పెట్టుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో చాలా మంది మేధావులు పాఠాలు చెప్తా ఉంటారు, వాటిలో చేరొచ్చు. యూట్యూబ్ చూడొచ్చు. చాలా మంది మేధావులు, టీచర్లు అందరూ యూట్యూబ్లో లెసన్లు పెట్టింటారు, యూట్యూబ్ లెసన్ వినొచ్చు. మీరు క్లాస్లో జరిగిన లెసన్ బోర్డు మీద చెప్తారు, యూట్యూబ్లో లెసన్ చూస్తే బొమ్మలు, తర్వాత ఆ సైంటిఫిక్ అన్ని చూపిస్తూ పాఠాలు ఉంటాయి. అలాంటి వాటికి వాడుకోవచ్చు. సో మీకు ఆ ఉద్దేశంతో టెక్నాలజీని కూడా మీ చేతుల్లోకి ఇచ్చిండేది ఇంకా బాగా చదువుకోవాలని. లేదు ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు. మీరు కొడితే పొద్దున్నే ఇంగ్లీష్ పేపర్ వార్తలు, ఒక ఇంగ్లీష్ పేపర్ చదవాలంటే నీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి ఒక 3-4 గంటలు పడుతుంది. 10 నిమిషాల్లో ఇంగ్లీష్ పేపర్ అనాలిసిస్ పెట్టింటారు. 10 నిమిషాలు అట్లా కొడితే మీరు టిఫిన్ తింటూ ఇంగ్లీష్ పేపర్ న్యూస్ అంతా చదివేయచ్చు. వాళ్ళు చెప్తా ఉంటారు, మనం వింటా ఉండొచ్చు. సో మీరు టెక్నాలజీని చదువు కోసము, మీ యొక్క నాలెడ్జ్ పెంచుకోవడానికి వాడుకోకుండా మరి ఎలా ఈ యొక్క ఏమంటారు అలవాట్లు పిల్లలకి వచ్చినాయో, దీనికి కారణం మరి పిల్లలు తెలిసి తెలియనితనమా, లేకపోతే తల్లిదండ్రులు వాళ్ళ అమాయకత్వమా, లేకపోతే తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపమా, తల్లిదండ్రులు అవసరం లేకపోయినా కూడా ఈ వైఫైలు తర్వాత యూట్యూబ్లు ఇవన్నీ పిల్లలకు విరివిగా అందించడమా అనేది వాస్తవంగా అర్థం కావడం లేదు. మనం చూస్తే పోలీస్ స్టేషన్కు ఒక చిన్న సమస్య వస్తే ఒక్కసారిగా భయం వేసింది నాకు. చెప్తున్నారు, మీరు ఒక్కసారి తల్లిదండ్రుల రక్షణలోంచి బయటకు వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి ప్రస్తుత సమాజంలో. ఇప్పుడు ఎందుకు మీకు 10వ క్లాస్ వరకు, ఇంటర్మీడియట్ వరకు తల్లిదండ్రులు గట్టిగా పట్టుకొని ఉంటారంటే ఈ వయసులో ఏమీ తెలియదు. చాలా మంది అమ్మాయిలను ఇలా వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎవడెవడో పరిచయం అవుతాడు, వాడు ఎవడో తెలియదు, ఎట్లాంటి వాడో తెలియదు, ఎక్కడో వాడు వేరే ఎక్కడో ఉంటాడు, వాడు ఇన్స్టాగ్రామ్లో పెడతా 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 ఉంటాడు, వాడు ఫైన్ డే వాడు పిలుచుకుని వెళ్ళిపోతాడు. రేపు పొద్దున వాడు మిమ్మల్ని శారీరకంగా మానసికంగా ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నటువంటి రోజులు. సో దయచేసి పిల్లలకు, తల్లిదండ్రులు అందరికీ కూడా ఈ ఇన్స్టాగ్రామ్ తర్వాత ఈ ఆన్లైన్ గేమ్స్, పిల్లలు ఏడ్చినా పర్వాలేదు, వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే మనం కంట్రోల్ చేసుకోవాలి. నా ఇంట్లో వైఫై లేదు, నా పిల్లలు ఇప్పటికీ చాలాసార్లు రిక్వెస్ట్ చేశారు వైఫై పెట్టినా వైఫై పెట్టినా అని. వైఫై పెడితే ఎంత అవుతుంది, మహా అంటే 4 ఒకసారి తండ్రిగా మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో బిడ్డల్లో ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు సెల్ ఫోన్ అనేది ఎంత డెవలప్మెంట్కు అవకాశం ఉందో అంతే చిన్నపిల్లలు తర్వాత అమాయకులు చేతికి దొరికితే ఆటోమేటిక్గా అది చెడిపోయేదానికి కూడా వాళ్ళు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. సో ఆన్లైన్ గేమ్స్ పిల్లలు మీ అందరికీ కూడా నా సిన్సియర్ అడ్వైజ్, ఈ Free Fire games, violence games ఇవన్నీ కూడా ఈ ఏజ్లో అవసరం లేదు. ఈ ఏజ్లో అవసరం లేదు. ఫ్రీ ఫైర్ గేమ్లో ఏముంటది?
మనం మానేయాలని ఉంటుంది. ఫోన్ ద్వారా మెయిన్ అల్ట్రావైలెట్ రేస్ వస్తాయి, దాని ద్వారా ఐసైట్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అది కాక మనం తల్లిదండ్రులు పిల్లలు ఎదురుగా పెట్టుకొని ఫోన్ చూసుకుంటా కూర్చుంటున్నాము. దానికి గురువులు మేము కూడా బాధ్యత ఇస్తున్నాము. పిల్లోడు స్కూల్ నుంచి వస్తే కనీసం ఏం చదివినారా అని అడిగే తల్లిదండ్రులు కూడా లేరు. మీరు కనీసం ఒక్క మాటగా, రే ఈరోజు క్లాస్లో ఏం జరిగింది మీరు తీసి చెప్పండిరా, మీ మేడం ఏమేమి అడిగింది అది చెప్పురా అంటే బ్రీఫ్గా ఆ పిల్లోడు చెప్పిన తర్వాత దగ్గర కూర్చొని ఏమేమి చదివినారా అని ఒక్క 5 నిమిషాలు చూస్తే చాలు. ఆ పిల్ల గురువు దైవం. మెయిన్ తల్లిదండ్రులు అనేటోళ్ళు మెయిన్. మీరు కరెక్ట్గా ఉంటే పిల్లలు ఎక్కడికైనా కరెక్ట్ ఉంటారు. ఇప్పుడు సపోజ్ మా అబ్బాయి ఉన్నాడు, నేను పడే కష్టాన్ని మా అబ్బాయి కూడా చూపించాలని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రారా, నాకు నేను హోటల్ పెట్టుకున్నాను, షాప్లో నాకు హెల్ప్ చేయరా అన్నాడు. ఆ పిల్లలు క్లియర్గా హెల్ప్ చేసిపోతారు. కానీ తల్లిదండ్రులు ఏంటంటే ఆడపిల్లలు కూడా చాలా సుకుమారంగా పెంచుతున్నారమ్మా. తప్పుగా అనుకోద్దండి. రేపు పొద్దున వీళ్ళు ఒక అత్త ఇంటికి పోయిన తర్వాత ఏ తల్లిదండ్రులు అంటే వీళ్ళు గర్వపడకూడదు, మీరు గర్వపడాలి. మీరు వంట మా పిల్లోడు ఏం చదవడం లేదు సార్. గురువు ఏం చేస్తాడండి, స్కూల్లో వచ్చి పీరియడ్ లో 40 మంది పిల్లలతో పాటు కూడా మర్చిపోరండి. మీరు చదివింది వాళ్ళు క్లియర్ గుర్తు పెట్టుకున్నారు. ఇంకా పోతే ఇంకా ఎవరెవరో, నేను ఎంఎస్ స్కూల్లో చదివినాను, మాకి రాజ్ కుమార్ సార్ అని ఉంటారు. ఇక్కడ ఎంతమంది రాజ్ కుమార్ సార్ ఎంఎస్ స్కూల్లో చదివినారో తెలుసు. ఆ సారు ఈ విమానం మోగిస్తాడ. మీరు పిల్లలకి కొట్టినారు అనే ఉంటది, కానీ ఆడ కారణం ఏమని మీరు తెలుసుకోవాలి కదా. వచ్చి గురువులు వచ్చి మీరు పిల్లల ఎదురుగా మొబైల్ మీరు చూడటం మొదలు పెడితే చెడు అలవాట్లకి అన్నిటికీ బానిస అవుతారు. Thank you.
పిల్లల గురించి ఒక తండ్రిగా ఎలా ఉండాలి, ఆ అమ్మగా ఎలా బాధ్యతలు పిల్లలకి తెలపాలి అనే విషయాన్ని సార్ చాలా ఉన్నదన్నట్టుగా స్పష్టంగా బాగా చెప్పాడు. మనం అందరూ కూడా అలా చేస్తేనే మన పిల్లలు బాగా అభివృద్ధిలోకి వస్తారు. అది కరెక్ట్గా.
క్లాస్కి వచ్చారు. వచ్చిన తర్వాత కొంతమంది పిల్లలు దాదాపు ఇప్పుడున్న కాలంలో ఒక స్కూల్కి ఒక క్లాస్కి ఏ సెక్షన్ బి సెక్షన్కి 40 మంది 50 మంది పిల్లలు ఒక స్కూల్కి ఒక క్లాస్కి ఉన్నారు. కానీ ఈ సబ్జెక్ట్లో 20 ఇయర్స్ మా మెదడు గొప్పది. అంగిట్లో తీసుకుపోయి కిరాణా అంగడి ఏదో ఫేమస్ ఉంది మనకి, అంగిట్లో పోయి కొనుక్కొని ఎవరన్నా అంటే కొనుక్కుంటారా? కొనుక్కోరు. మనం ఎంతటి మెదడుని మనం ఎంత ప్రాధాన్యతగా మనం చదువుకుంటూ పోతామో, సార్ చెప్పేటివి టీచర్ చెప్పేది ఎంత చదువుకుంటా మనం ముందుకు వెళ్తామో అంతగా మనం ప్రొఫెసర్ అయిపోతాము. ఇప్పుడు గుత్తికొండలో 101 బావి ఉంది అని అందరూ విన్నారా? ఎవరన్నా తెలిసింది అందరికీ? అందరూ తెలిసిందే. కానీ ఇప్పుడు వడకపోవడం వల్ల, నీళ్లు వడకపోవడం వల్ల అది ఏమైపోయినాయి? ఎండిపోయినాయి అన్ని. దాదాపు 60-80% ఎండిపోయినాయి. అలాగే ఎంతటి మనం వాడుతూ ఉంటే అయిపోవు ఏమి కానీ, అది అలాగే వస్తూనే ఉంటాయి. తరతరాల నుంచి వచ్చినవన్నీ ఈ రోజు ఏమైనా అయిపోయినాయి. అలానే ముందు ఉన్న ప్రాచీనత విద్య, ప్రాచీనత కాలము, సార్ చెప్పేవి శ్లోకాలు మనం కంటిన్యూ చేస్తూ ఉంటే ఎంత దూరం వెళ్ళినా కానీ, అమెరికా వరకు వెళ్ళినా కానీ, ఇందాక 9th క్లాస్లో ఒక మాట చెప్పాను. ఒక స్కూల్ మన మహర్షి స్కూల్ ముందర ఉంది కదా, స్కూల్ ముందర మహర్షి స్కూల్, ఆ పాప ఒక స్టూడెంట్, ఒక లాయర్ గారి కూతురు పేపర్కి వచ్చింది. పాప 1,20,00,000 ఎవ్రీ 1 ఇయర్. లక్ష సార్ గారు చెప్తే ఒక నెలకు ఎంత కావచ్చు సార్? ఇంచుమించు 1,20,00,000 అంటే ఎవ్రీ మంత్ ఎంత కావచ్చు? ఒక నెలకి, ఒక సంవత్సరానికి 12 నెలలు అంటే ఎంత కావచ్చు? డివైడెడ్ బై ప్లస్ పార్ చెప్పండి. మీరు చెప్పడం లేదు, ఇంటికి ఫాస్ట్ లేదు, మెదడుకి కంటిన్యూ చేయడం లేదు. ఈరోజు 6th class entrance exams లో మొదలు పెట్టుకొని 10th class తర్వాత మీరు ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఎక్కడన్నా పోతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయండి అంటారు. కానీ ఇప్పుడు ఈ మన స్కూల్లోనే అవకాశం వచ్చింది కాబట్టి సమయం ఎక్కువ తీసుకున్నాం అనుకోవద్దండి, చిన్న అవకాశం. కరెక్ట్గా విలేజ్ నుంచి ఎక్కడ ఎంతమంది వచ్చారు? మన గుత్తి స్కూల్ నుంచి, మన మోడల్ స్కూల్ నుంచి ఒక స్టూడెంట్ మండల్ వైజ్ లో నంబర్గా వచ్చి ఈరోజు నీట్ ఎగ్జామ్స్ పాస్ అయ్యి ఒక డాక్టర్గా బాబు ఇది అవుతున్నారు. ఇక్కడ ఒక గొప్ప ప్రాధాన్యత వచ్చింది మన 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 స్కూల్కి. ఇలాంటి స్కూల్కి అవకాశాలు ఎన్నో ముందు ముందు వస్తాయి. ఎక్కడి నుంచి వెలుగుతుంది? ఇక్కడి నుంచే వస్తుంది, మన మట్టిలో నుంచే పుడుతుంది. మీరు ఇవన్నీ ప్రాధాన్యత మొదలు పెట్టి అన్ని విధాలుగా చదివి మీరు స్టూడెంట్స్, గుడ్ స్టూడెంట్స్, టీచర్స్కి ఒక గొప్పతనాన్ని తేవాలి. ఇదే జై హింద్.
అమ్మ మన ప్రాణం. వాళ్ళ మాటలు వింటేనే అద్భుతంగా ఉంటాయి. మేము చెప్తూనే ఉంటాం కదా మీకు, మేము కామన్, మేము సాధారణం, వాళ్ళు మనకు దేవుళ్ళు. అమ్మా నాన్న మాట విన్నవాళ్ళు ఎప్పుడు కూడా గొప్పలు అవుతారు. అమ్మా నాన్న తర్వాత ఉపాధ్యాయులు. ఓకేనా? కాబట్టి అలాంటి అమ్మా నాన్న మాట వినండి, బాగుపడండి. మీరు మాట్లాడినా ఇంకా మరి ఇంకో అన్న వచ్చాడు, అన్న మాట్లాడు, ఏం చెప్పినా అది మన మంచి కోసమే గుర్తించండి. అమ్మైనా నాన్నైనా గురువైనా ఏదే చెప్పినా మన మంచి కోసం గుర్తించండి. ఆ చెప్పిన విషయాన్ని అర్థం చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకేనా? Thank you. మాట్లాడండి. మీ పేరు? రిపోర్ట్ అన్న, రిపోర్టరు శ్రీనివాసులు అన్న మాట్లాడు.
అందరికీ నమస్కారం. విద్యాలయం అనేటువంటిది ఒక రథం లాంటిది. ఈ రథం అంటే యుద్ధం జరిగేటప్పుడు ఏ విధంగా అయితే మనం యుద్ధ రంగంలో ఉండి శత్రువులను వేటాడి విజయం సాధిస్తామో, అదే విధంగా విద్యాలయం అనేటువంటి పాఠశాలలో మనం ప్రవేశించిన తర్వాత మనకు అంటే విద్యార్థికి, ఇంటిలో ఉండే తల్లిదండ్రులకి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడమే మీ బాధ్యత. కష్టపడి చదివితే, ఇష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్ ఎందుకు రాదు అని నేను చెప్పి ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. మీరు ఏమి చేయాలి? మేము ఫస్ట్ రావాలని చెప్పి మీ అభిప్రాయము మీ మనసులో ఉండాలి. ఎలాగా? ఒక్క రైతు పొలంలో విత్తనం ఇచ్చితే కొన్ని రోజుల తర్వాత మొక్క మొలకెత్తుతుంది. మొలక ఎత్తిన తర్వాత అది చెట్టు అవుతుంది. చెట్టుకు కాయలు కాస్తాయి. ఆ కాయల్ని మనం తింటాము, మనం తెలుసుండే వాళ్ళకందరూ కూడా పంచుతాము. అంటే నీవు గొప్పవాడై అంటే బాగా చదువుకొని ఉద్యోగం సంపాదిస్తే మరవకుండా మంచి పట్టుదలతో మంచి ఉద్యోగాన్ని సంపాదించి ఆ తర్వాత తల్లిదండ్రులకు సేవ చేయాల్సిన బాధ్యత మీది. అంతేకాని ఏదో బడికి వచ్చాము, చదివినాము, పాస్ అయిపోయినాము, ఇంటికి పోవడం అనేది కాదు. నీ బాధ్యత తెలుసుకో, బంగారు భవిష్యత్తు కోసం ఆలోచించుకో, ఫస్ట్ క్లాస్ తెచ్చుకో, ఉద్యోగం తెచ్చుకో, నీ జీవితం బంగారుమయం చేసుకో. ఇదే మీ మాట. Thank you very much.
విద్యా కమిటీ వైస్ చైర్మన్ గారికి అయితేమి, అదేవిధంగా ఉపాధ్యాయులకు, మేడమ్స్కు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పిల్లల భవిష్యత్తు బాగుండాలి. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఊరికి అనుకుంటే కాదు, ప్రభుత్వం దీన్ని ఆలోచించి ఒక కార్యక్రమం చేపడితే పిల్లలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులను అందరినీ ఒక వేదిక మీద కూర్చోబెట్టి ఒక కార్యక్రమం చేపడితే కాస్త మార్పు వస్తుంది అనేది ముఖ్య ఉద్దేశం. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉదయం లేవగానే బిజీ జీవితంలో గడుపుతున్నారు. దేనికోసం బిజీ జీవితం గడుపుతున్నామో ఒక్కసారి మనం ప్రశ్నించుకోవాలి.
ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసం మనం కష్టపడుతున్నాం. అలాంటి పిల్లలు కూడా క్రమశిక్షణగా ఉన్నారా లేదా, ఉపాధ్యాయులు గురువులైనటువంటి వాళ్ళు సరైన చదువు చెప్తున్నారా లేదా అని మనము కూడా తల్లిదండ్రుల బాధ్యతగా ప్రతిరోజు చదువు రాకపోతేనో మార్కులు తగ్గితేనో ఉపాధ్యాయులను అడగకోకుండా మనం కూడా ఆ బాధ్యతలో భాగస్వామ్యం అయితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఒక పిల్లవాడు, ఒక అమ్మాయి అయితే.
క్లాస్ చూడండి మా యొక్క తెలుసచ్చ.
Respected parents, dear students, and also respected sir, Venkateshivudu sir, and also PMC members, మీ అందరికీ కూడా నమస్కారము, హార్దిక స్వాగతం. సో ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ, అలాగే మన ముఖ్య అతిథులందరికీ కూడా స్వాగతం చెప్తూ కొన్ని విషయాలు స్కూల్ రిపోర్ట్ పరంగా నేను అందజేయాలనుకుంటున్నాను. సో ఆ విషయం షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి మనకి last year 10th class result, last year 87 students exam రాశారు. 87లో 84 మెంబర్స్ ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయ్యారు. అప్పుడు 97% వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ అటెంప్ట్లో 100% వచ్చింది. సో 10th class result పరంగా 100% రిజల్ట్ వచ్చింది. తర్వాత inter first year, inter second year students కలిపి ఓవరాల్గా కలిపితే 80%, నియర్లీ 80% రిజల్ట్ రావడం జరిగింది. సో ఆ రిజల్ట్ ఇంకా పెంచడానికి మా టీచర్స్ మేము అందరం కూడా ఇంకా ప్రయత్నం చేస్తున్నాము. అదే రకంగా ఎన్ఎంఎంఎస్ ప్రకారంగా చూసుకుంటే గత 3 సంవత్సరాల ఎన్ఎంఎంఎస్ చూసుకుంటే లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరము 16 మెంబర్స్ క్వాలిఫై అయ్యారు. అంతకుముందు సంవత్సరము 13 మంది క్వాలిఫై అయ్యారు. అంతకుముందు సంవత్సరము 6 క్వాలిఫై అయ్యారు. అంతకుముందు సంవత్సరము 13 మంది క్వాలిఫై అయ్యారు. సో ఈ రకంగా ప్రతి సంవత్సరం కూడా ఎన్ఎంఎంఎస్ ప్రకారంగా మన స్కూల్లో మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఓవరాల్ గా అనంతపూర్ డిస్ట్రిక్ట్ లోనే గుత్తి మోడల్ స్కూల్ ఎన్ఎంఎంఎస్ రిజల్ట్ పరంగా టాప్ గా ఉంటుంది. సో దానికి అందరికీ కూడా మా టీచర్స్ కృషి, అలాగే పేరెంట్స్ సపోర్ట్ ఉండడం వల్లనే మేము అది సాధించగలుగుతున్నాము. సో వారందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఏమీ వదిలేదు. ఆ ఖాళీ పోస్ట్ ఉన్న సబ్జెక్ట్ టీచర్స్ ప్రకారంగా మేమందరం మిగతా టీచర్స్ అందరూ కూడా ఆ వర్క్ ని షేర్ చేసుకొని క్లాస్ టీచర్షిప్ పరంగా కానీ అలాగే సబ్జెక్ట్ పరంగా కానీ టీచర్స్ అందరం కూడా షేర్ చేసుకొని ఆ సిలబస్ ఆగిపోకుండా ఆ సిలబస్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రకారంగా మనకి ఎటువంటి బాధ లేదు. తర్వాత వచ్చేసి మెయిన్గా సీరియస్ ఇష్యూస్ మాట్లాడుకోగలిగితే మెయిన్గా నేను కొన్ని సూచనలు పేరెంట్స్కి ఇవ్వదలుచుకుంటున్నాను.
ఆల్రెడీ మనకి సిఐ సార్ చెప్పారు. అట్ the same time ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఒకే బండి పైన కూర్చొని రావడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనకి హైవే రోడ్డు కాబట్టి చాలా డేంజరస్ గా ఉంటుంది. సో నా రిక్వెస్ట్, మగపిల్లలకి ఎవరికి కూడా మీరు మీ బైక్స్ ఇవ్వకండి. తర్వాత స్కూల్ నెసెసిటీస్ ఏమున్నాయంటే, ఒకటి టీచర్స్. అదే రకంగా ఈ మధ్య మనకి మోడల్ స్కూల్ వెనకాల చిరుత వచ్చింది అని న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ ప్రకారంగా చూసుకుంటే మాకు నిజంగా చాలా మేము భయానికి లోనయ్యాము. మాకు కాంపౌండ్ వాల్ లేదు. రాత్రిపూట గర్ల్స్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ హాస్టల్లో ఉంటారు. ఒకవేళ నిజంగానే ఆ చిరుత వచ్చిందే మా పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఊహించుకుంటేనే భయం వేస్తుంది. సో నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మాకు సార్ తరఫు నుంచి ఒక కాంపౌండ్ వాల్, అదే రకంగా నీళ్ళ సమస్యని నెరవేరుస్తారని నేను కోరుతున్నాను సార్. లాస్ట్ వీక్ అంతా కూడా మేము చాలా ఇబ్బంది పడ్డాము. మనకి చైర్మన్ గారు వెంటనే మోటార్ తెప్పించి వేయించడం వల్ల ఉపశమనం జరిగింది. కాబట్టి.
ఊరుకోండి.
ఎందుకు కనపడతా?
ఏ విలేకరు ఊరుకోండి.
సైడ్ వచ్చి మనకి.
ఏ ఊరుకోండి. స్వామి సార్, ఓ సార్, ఈ పిల్లలు మధ్యలో పోయింది, ఆ పిల్లలు ఈ పక్క అట్లా అట్లా మధ్యలో పెట్టేసి నా పిల్లలకి అట్లా.